రండి, అందరూ కలవచ్చు ఓపికగా.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నుంచి తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు పదవులు వస్తాయి, పోతాయి, ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ప్రజల మనసులో, ప్రజల గుండెలను దోచుకోవాలనుకుంటే మీరు మంచి కార్యక్రమాలు మనం చేస్తేనే వాళ్ళ గుండెల్లో మనం చిరస్థాయిగా ఉండగలం. కాబట్టి.
పార్టీకి అతీతంగా తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, బీజేపీ అయినా మన అందరూ కూడా కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేస్తాము. దయచేసి ఎక్కడ కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని హింసించడము, వాళ్ళని ఏదైనా వాళ్ళు వాళ్ళు లాస్ట్ టైం కొట్టారని మళ్ళీ కొట్టడానికి పోవడము, మళ్ళీ వాళ్ళ పైన కావాలనే మనం వాళ్ళ ఇంటి దగ్గరికి పోయేసి రెచ్చగొట్టే కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా దయచేసి చేయొద్దండి. ముప్పై సంవత్సరాలు మనం దీనికి ఈ ప్లేస్కి రావడానికి మనకు ముప్పై సంవత్సరాలు పట్టింది. దీన్ని అట్లనే మనం ముందుకు తీసుకుపోవాలనుకుంటే మనం మంచి కార్యక్రమాలు చేయాలి.
కంటిన్యూ.
సో కాబట్టి వాడు వైఎస్ఆర్ పార్టీ వాడు రెచ్చగొట్టినా కూడా వాడిని పిలిపించి, నాయన ఇదంతా వద్దురా, మంచిగా పని చేసుకుందాం రా, పది రూపాయలు సంపాదించుకుందాము, మీరు బాగుండండి, మేము కూడా బాగుంటాము, మా పార్టీ మీకు అన్ని మంచి చేస్తుంది, మీరు అందరూ కూడా మాతో కూడా వచ్చేయండి, తెలుగుదేశం పార్టీకి రావచ్చు, జనసేనకు రావచ్చు, బీజేపీ కూడా మీరు రండిరా, మిమ్మల్ని ఎవరు మేము డిస్టర్బ్ చేయమని చెప్పేసి మీరు అందరు కూడా మంచి స్ఫూర్తితో మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం చేసే కార్యక్రమాలు, మనం చేయబోయే పరిపాలన నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మనది సపరేట్గా ఉండాలి. మనం రొటీన్గా అందరూ చేసేటట్టు ఉండకూడదు. ఆల్రెడీ మనం ఎలక్షన్లో ప్రూవ్ చేసాము, పోల్ మేనేజ్మెంట్లో ప్రూవ్ చేసాము, అదేవిధంగా గెలవని కాన్స్టిట్యున్సీని గెలిపించి ప్రూవ్ చేసాము. Deputy C M, excise minister, commercial tax అనే ఒక పెద్ద ఒక వ్యక్తిని వాళ్ళ ఉనికే లేకుండా మనందరూ కలిసికట్టుగా పనిచేసి వానిష్ చేసాం. ఇవన్నీ ఎట్లా వచ్చిందంటే ప్రజల్లో మన పైన ఉండే నమ్మకం, మన పైన ఉండే విశ్వాసం, మనం మంచిది చేస్తామనే ఒక నమ్మకంతో మనల్ని నమ్మి ఓటేశారు. కాబట్టి మనం ప్రజా ప్రజా నాయకుడిలాగా ప్రజలతోనే ఉండి వాళ్ళకి ఏమేం చేయాలో అందుకోసం మన సమయాన్ని, మన శక్తిని, మన ఎనర్జీని దానికి స్పెండ్ చేస్తాము. దయచేసి ఇట్లాంటి పనికి మన దానికి ఎనర్జీని, టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఐదు సంవత్సరాలు మంచిగా పనిచేసి జనాల్లో ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి మెజారిటీతో నెక్స్ట్ టైం గెలిపించి ప్రజల గుండెలను దోచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జై తెలుగుదేశం, జై జనసేన, జై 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 బీజేపీ. ఎస్పెషల్లీ యుగంధర్ వచ్చి కాలు బాగలేకపోయినా కూడా మనం అందరూ నార్మల్గా ఉండేవాళ్ళు నడిచేది పెద్ద విషయం కాదు.
వద్దులే. ఉండు ఉండబ్బా.
మనం అందరూ కూడా నడవచ్చు. కాలు ఫ్రాక్చర్ అయ్యి నడవలేని సిచ్యువేషన్లో కూడా నేనున్నానన్నా మీతో పాటు, నేను నైట్ అయినా కూడా నీకు పని చేస్తానని చెప్పేసి నా కోసం, పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసి నేనే చాలాసార్లు చెప్పినాను, యుగంధర్ కాలు వాసిపోతా ఉంది, నువ్వు రావద్దు, నువ్వు ఇంట్లో కూర్చో, రావద్దు అంటే కూడా వినకుండా ఎలాగైనా కసిగా ఈ కాన్స్టిట్యున్సీని మనం గెలిపించాలని చెప్పేసి గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేసినారు. అందులో యుగంధర్ వచ్చి మేజర్ లీడు, మేజర్ రోల్ తీసుకున్నాడు. కాబట్టి ఆ తమ్ముడికి హృదయపూర్వక రాదు, వాళ్ళు కాబట్టి ఇదే స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలి.
அப்படியே கொடு வாங்கிக்கிறேன் சார்.
ఎక్కడ కానీ మనకు చెడ్డ పేరు వచ్చేటట్టుగా ఎక్కడ చేయొద్దండి. ఎందుకంటే మనం వాళ్ళలాగా ఉండకూడదు, మనం డిఫరెంట్గా ఉండాలి, ప్రజలకు దగ్గరనే ఉండాలి, వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టాలి. అంటే ముందుగా మనం లేదని అర్థం కాదు, ముందు కూడా మనం ఉన్నాము, కానీ మనకు చేతిలో పవర్ లేదు కాబట్టి ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు మన చేతిలో పవర్ ఉంది కాబట్టి అన్నీ చేయడానికి మన దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎలా కోల్పోయినారో అవన్నీ కూడా మీరు వాళ్ళందరికీ న్యాయంగా ఏం చేరాలో అవన్నీ కూడా వాళ్ళకి చేర్పించే బాధ్యత మన దగ్గర ఉంది. కాబట్టి మీరందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలి, గొడవలకు పోవద్దండి. పది రూపాయలు సంపాదించుకునే మార్గాన్ని మీరు అందరూ కూడా చూడాలని చెప్పేసి, దానికి ఎలాంటి సహకారం కావాలన్నా కూడా నేను చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తాను. ఎక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. పది రూపాయలు ఎవరైనా సంపాదించుకునే మార్గం ఉంటే సంపాదించుకోండి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మీరు ఒక రూపాయి కూడా సంపాదించుకోలేదు. పార్టీ కోసమే కష్టపడినారు, పార్టీ కోసమే దెబ్బలు తిన్నారు, పార్టీ కోసమే రోడ్డుకు వచ్చినారు. కాబట్టి మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు అందరూ కూడా మీ ఎనర్జీని, మీ శక్తిని అన్నెసరిగా వేరే వాళ్ళపైన పెట్టకుండా మన కుటుంబం, మన పార్టీ, మన గ్రామం, మన పంచాయతీ, మన మండలం, మన నియోజకవర్గం అనుకొని పది రూపాయలు సంపాదించుకుని మీరు అందరూ కూడా బాగుపడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు.